బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నిన్న మేనిఫెస్టోని విడుదల చేసింది. ఈ పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కూడా మేనిఫెస్టోని విడుదల చేసింది. వీటి మధ్య ఉన్న భేదాన్ని, వికలాంగులకు సంబంధించి సంక్షేమాన్ని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇది న్యాయపత్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఇది చాలా స్పష్టంగా ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక్కడ స్టార్టింగ్లోనే టేబుల్ ఆఫ్ కంటెంట్లో వికలాంగులకు సంబంధించి క్లియర్గా మనకి హెడ్డింగ్ కనపడతా ఉంది. Senior citizens, person with disability, equity one. అంటే మొదటి పాయింట్లోనే వికలాంగుల సంక్షేమానికి సంబంధించి ఒక ప్రధాన పట్టికలో అంశాన్ని చేర్చడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ స్పష్టంగా హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన ఒక లోగో కనపడతా ఉంది. తొమ్మిదో పేజీలో స్పష్టంగా ఒకసారి చూడవచ్చు. ఈ ఫిఫ్త్ పాయింట్ నుంచి టెన్త్ పాయింట్ వరకు వికలాంగుల సంక్షేమానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే మేము ఇవి అమలు చేస్తామని చెప్పేసి ఒక డిక్లరేషన్ ని ఇవ్వడం జరిగింది. చాలా స్పష్టంగా we will expand articles fifteen and sixteen of the Constitution to prohibit discrimination on the ground of disability. వికలాంగులు ఎలాంటి వివక్షతని ఎదుర్కొంటున్నారో ఆ వివక్షత పట్ల ఆర్టికల్ ఫిఫ్టీన్ ని, ఆర్టికల్ సిక్స్టీన్ ని మేము సవరించి వాటిలో కొన్ని అంశాలను చేర్చి ఈ వివక్ష పోయేలా చేస్తామని చెప్పేసి మొదటి వాగ్దానం వికలాంగులకు సంబంధించి చేయడం జరిగింది. రెండవ వాగ్దానంగా we will recognize the Braille script and sign language as languages. అంటే ఈ బ్రైలీ స్క్రిప్ట్ కి సంబంధించి, సైన్ లాంగ్వేజ్ కి సంబంధించి వీటిని భాషలుగా గుర్తిస్తాము, భాషలుగా గుర్తిస్తామని రెండవ వాగ్దానం చేయడం జరిగింది. ఇది నిజంగా మా అంధ సోదరులకు కానీ, ఈ ప్రపంచంలో ఉన్న విక సామాన్య జనాలకు కానీ మన సైన్ లాంగ్వేజ్ ని అర్థం చేసుకోవడానికి గొప్ప కార్యాచరణ ఇది. మూడో వాగ్దానంగా we will establish a national center of research and excellence for special education to ensure that quality education is imparted to children with special needs and children with disabilities. వికలాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక చక్కటి విద్యను, ఒక ప్రత్యేక విద్యను అందించడానికి మనకి మెరుగైన అవకాశాలను ఏర్పరుస్తాము. అవసరమైతే వారికి రీసెర్చ్ సెంటర్లు కూడా ప్రారంభించి వారు ఎలా మెరుగవుతారో కూడా దాని ప్రయత్నం చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. ఇక్కడ నాలుగో వాగ్దానంగా as was done in Chhattisgarh, Congress will provide representation for persons with disability in local government bodies. ఇది చాలా మంచిది వికలాంగులకి. వికలాంగుల హక్కులు ఉల్లంఘన జరుగుతున్నప్పుడు వాళ్ళు చట్టసభల్లో మాట్లాడుకోవడానికి వీలుగా స్థానిక సంస్థల్లో వికలాంగులకి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చామో, కేంద్రంలో అధికారం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి ఒక వాగ్దానం కాంగ్రెస్ పార్టీ చేయడం జరిగింది. We will strictly enforce the Rights of Persons with Disability Act two thousand sixteen. రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తామనే మాట కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. We will implement a scheme to establish assisted living and care centers for the disabled in public sector and private sector partnership throughout the country. Private భాగస్వామ్యంతోని ప్రభుత్వము అనేక సంస్థలని ఏర్పరిచి, అనేక పథకాలను ఏర్పరిచి వికలాంగుల జీవన భద్రతకి, సంరక్షణకి మార్గాలని మేము చేస్తామని చెప్పడం జరిగింది. ఇంత చక్కటి ఒక మేనిఫెస్టోను వికలాంగులకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. నిజంగా వికలాంగులకి ఇది ఒక బైబుల్, ఒక భగవద్ భగవద్గీత, ఒక ఖురాన్, అసలు ఒక దివ్యమైన ఔషధంగా ఇది పనిచేస్తుంది. ఈ ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తే, ఒక పక్కన బీజేపీ బీజేపీ చూస్తే ఇక్కడ ఒకసారి చూడొచ్చు మనందరం కూడా, ఒక్క పాయింట్ కూడా వికలాంగులకు సంబంధించి ప్రధాన పట్టికలో లేదు. ఒక్క అంశం కూడా వికలాంగుల సంక్షేమానికి సంబంధించి లేదు. కానీ ఇక్కడ అరవై ఒకటో పేజీలో స్పష్టంగా మోదీ గారు మోదీ గారికి ఉన్నంత ఫోటో సోకు ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండదు. ఈ సోదరి వికలాంగ సోదరి, అథ్లెట్. ఈ అథ్లెట్ ఫోటో దిగుతూ అక్కడ ఒక దీవిస్తున్నట్టుగా ఒక చెయ్యి అనేది ఆ తల మీద నిమరడం జరిగింది. కానీ మిత్రమా, ఇక్కడ ఒక్క పాయింట్ కూడా పారా అథ్లెట్స్ గురించి, వికలాంగ క్రీడల గురించి ఈ ఈ పేజీలో కానీ ఈ పక్క పేజీలో కానీ ఈ డిక్లరేషన్ లో ఎలాంటి అంశాలు చేర్చబడలేదు. కేవలం ఫోటో మాత్రమే ఉంది. ఇది మోదీ వికలాంగులపై మోపిన భస్మాసుర హస్తం. గత పది సంవత్సరాల కాలంలో బీజేపీ వికలాంగుల హక్కుల చట్టాలని ఎన్నింటిని ఉల్లంఘించింది. ఆర్పిడి యాక్ట్ కి కమిషనర్లు నియమించలేదు, నేషనల్ ట్రస్ట్ కి చైర్మన్ నియమించలేదు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో, సర్వీసు ఉద్యోగాలలో వికలాంగులు పనికిరారు, వారికి మినహాయింపు ఇవ్వాలని చట్టం చేస్తే కోర్టు తీర్పుతోని అది ఆగిపోయింది.
వికలాంగుల హక్కుల చట్టాన్ని రెండు వేల పదకొండు పదకొండులోనే కాంగ్రెస్ ప్రభుత్వము రూపొందిస్తే అనేక మార్పులు చేసి అనేక సంక్షేమ కార్యక్రమాలని నిలువరించి ఆ యాక్ట్ని ఆమోదించి ఇవాళ సెక్షన్ నైన్టీ టూని, సెక్షన్ నైన్టీ త్రీని, సెక్షన్ ఎయిటీ నైన్ని ఎత్తేయడానికి దుర్మార్గమైన చర్య చేస్తే మేమందరం పోరాడితే ఆగిపోయింది. మనకి మెంటల్ హెల్త్ కేర్ చట్టం రెండు వేల పదిహేడు స్పష్టంగా చెబుతుంది, జిల్లాకు మానసిక వికలాంగుల కేంద్రాన్ని ఏర్పరచాలని. కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము మానసిక వికలాంగుల కేంద్రాలు జిల్లాకి ఏర్పరచకపోను హైదరాబాదు ఆరంగర్లో ఉన్న మానసిక వికలాంగుల కేంద్రాన్ని ఎత్తేసే ప్రయత్నం చేసింది. బ్యాక్లాగ్ ఉద్యోగాలు వికలాంగులకు సంబంధించి నింపలేదు. మరి పార్లమెంటులో ఎం ఎంపీలకు సంబంధించి నిధులు నిధుల్లో వికలాంగుల వాటాని ఖర్చు చేయలేదు. తొమ్మిది నేషనల్ ఇన్స్టిట్యూట్లు వికలాంగులకు సంబంధించి ఉంటే వాటిని నాలుగింటికి కుదించే ప్రయత్నం చేశారు. ఇలా ఎన్నో చట్టాలని సంక్షేమ పరంగా, సామాజిక పరంగా బీజేపీ వయలేషన్ చేసింది. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా వికలాంగులకు పెన్షన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీనే. భర్త చనిపోయిన స్త్రీలకు కానీ, వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తులకు కానీ, కల్లుగీత కార్మికులకు కానీ పెన్షన్ ప్రవేశపెట్టింది కాంగ్రెస్ పార్టీనే. ఉపాధి హామీ పథకంలో నూట యాభై రోజులు వికలాంగులకు పని కల్పించాలని చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీనే. అంత్యోదయ కార్డు ద్వారా ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని వికలాంగులకి, ఆసరలేని వృద్ధులకి, వితంతువులకి ఇవ్వాలని చట్టం చేసింది కాంగ్రెస్ పార్టీనే. వికలాంగుల కార్పొరేషన్ ని ఏర్పరిచింది కాంగ్రెస్ పార్టీనే. వికలాంగుల సంక్షేమ శాఖని ఏర్పరిచింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగ విద్యార్థులకి స్కాలర్షిప్లు ఇవ్వాలని ఆలోచన చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. వికలాంగుల హక్కుల చట్టాలు వందల వందల జీవోలు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ప్రతి సంవత్సరం రాజీవ్ గాంధీ పుట్టినరోజున మన ఆర్జీఎన్ఎఫ్ నుంచి వికలాంగులకి పరికరాలు, మోటార్ వాహనాలు ఇస్తుంది కూడా కాంగ్రెస్ పార్టీనే. గతంలో రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో వికలాంగులకు మూడు వేల పెన్షన్ ని, మిగతా వర్గాలకి రెండు వేల పెన్షన్ ని మొదట ప్రకటించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఇవాళ రాబోయే రోజుల్లో ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికలాంగులకు ఆరు వేల పెన్షన్ ని, వితంతువులకి, వృద్ధులకి, కల్లుగీత కార్మికులకి, బీడీ కార్మికులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పెన్షన్ ఇవ్వబోతుంది కూడా కాంగ్రెస్ పార్టీనే. కాబట్టి మిత్రమా, ఇవాళ స్పష్టంగా బీజేపీని అడుగుతున్నాం, బీజేపీ అసలు ఈ మేనిఫెస్టోని వికలాంగులు ఎందుకు కాల్చకూడదు, ఎందుకు దీన్ని మసి చేయకూడదు, ఇది ఎందుకు మంటల్లో కలపకూడదు? మీరు మీరు ఆన్సర్ చెప్పాలి. వికలాంగుల సంక్షేమానికి సంబంధించి ఒక్క పాయింట్ అంటే ఒక్క పాయింట్ కూడా దీంట్లో లేదు. వీళ్ళు ఏమని చెప్పారంటే వికలాంగులకి అనుకూలమైన ఇండ్లలో ప్రాధాన్యత ఇస్తారంట. అంటే మేము ఏమైనా అడక తింటున్నామా? మేము రోడ్లపై ఉన్నామా? మాకు నివాసం లేదా? మాకు ఆవాసం లేదా? మీరు కొత్తగా ఏమైనా చేస్తారా? పోనీ గత పదేళ్లలో మీరు ఏమైనా చేశారా?
వికలాంగుల జీవన భద్రతకి ఏం చేస్తావు? స్కిల్ డెవలప్మెంట్కి ఏం చేస్తావు? ఉద్యోగాల కోసం ఏం చేస్తావు? రాజకీయ రిజర్వేషన్ల కొంచెం ఏం చేస్తావు? దీన్ని చెప్పాలి కదా మీరు. ఇంకా మమ్మల్ని బిచ్చగాళ్ళు చూస్తారా? ఈ పదేండ్లలో బీజేపీ చేసింది ఏమన్నా ఉంది వికలాంగుల కంటే? వికలాంగులు విభిన్న ప్రతిభావంతులు అనే పేరును తీసేసి దివ్యాంగులు అనే పేరుని పెట్టిరు అంతే. ఇంతకు మించి ఏమీ చేయలేదు. కాబట్టి కాంగ్రెస్ వికలాంగుల విభాగం ఆధ్వర్యంలో పెరిక కుల, యాక్చువల్గా పెరిక కులానికి కూడా రాష్ట్ర ప్రభుత్వము గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము తీవ్ర అన్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన వాగ్దానం మేరకు పెరిక కులానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం ఆధ్వర్యంలో పెరికకుల రాజకీయ ఐక్యత, పెరికకుల కార్పొరేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో ఒక త్రీ are four days లో విజయ సంకల్ప యాత్ర టూ, ఇంతకు ముందు మేము వన్ చేసాం ఆల్రెడీ. విజయ సంకల్ప యాత్ర టూని అసెంబ్లీ ఇన్ఛార్జీలని, పార్లమెంట్ ఇన్ఛార్జీలను నియమించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, బీడీ కార్మికులు, మొత్తానికి గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం లబ్ధి చేసింది, ఇప్పుడు ఏం చేయబోతుంది, బీజేపీ ఎంత మోసం చేసింది, టీఆర్ఎస్ పార్టీ ఎంత మోసం చేసింది వివరిస్తూ అదే క్రమంలో రాష్ట్రంలో ఉన్న పెరిక కులస్తుల అందరికీ కూడా కార్పొరేషన్ వల్ల ఏం లాభం జరుగుతుందో వివరిస్తూ మరి రాబోయే రోజుల్లో ఇప్పుడు యాత్ర చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవడానికి కాంగ్రెస్ వికలాంగుల విభాగము పెరికకుల కార్పొరేషన్ సాధన సమితి యాత్ర చేస్తుందన్న విషయాన్ని కూడా తెలియపరుస్తున్నాం. Thank you.
అవునండి, ఇప్పుడు నూట ముప్పై రోజులు వస్తుంది. అప్పటి నుంచి పెన్షన్ పెంచుతారు, ఇంతవరకు వాళ్ళకి.